రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం గారి నాయకత్వం, ప్రణవన్న నాయకత్వం.
ప్రధాని, భారతరత్న అవార్డు గ్రహీత ఇందిరాగాంధీ గారి 107వ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లందకుంట మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారు చేసినటువంటి సేవలను హరిత విప్లవమే కానీ, పేదరిక నిర్మూలనే కానీ, గరీబ్ హఠావో నినాదంతో భారతదేశాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఉక్కు మహిళ మహనీయురాలు ఇందిరాగాంధీ గారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.
స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ రామారావు గారి నేతృత్వంలో వివిధ గ్రామాల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి వారి జయంతి కార్యక్రమాలు పూలమాల ధరించి ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు నిజంగా కూడా భారత ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ మొట్టమొదటి భారతదేశానికి మహిళా ప్రధాని. అలాగే ఈ భారతదేశంలో మహిళలే కాదు, బడుగు బలహీన వర్గాలకు పేదరిక నిర్మూలన కోసం కంకణం కట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనారిటీ వర్గాలు ఇవాళ పేద ప్రజలకు భూ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసి చట్టంలో ఏదైతే పరంపోగు, పంచరాయి అనేకమైన ప్రభుత్వ భూములను పంపిణీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరుగుతూ ఉన్నది. భూ సంస్కరణ చట్టం తెచ్చి ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించిన ఘనత స్వర్గీయ ఇందిరాగాంధీ అని చెప్తూ వారి ఆశయాల కోసము వారి అడుగుజాడలో.